తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల పైన ఎలా చేయాలి అనేటువంటి సంకల్పం పెట్టుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలా బురద చల్లాలి అన్న దానిపైనే ఫోకస్ చేసినట్టుగా వ్యక్తా ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తను దాదాపుగా లక్ష ఎనభై వేల ఎనభై వే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి సంక్షేమం అన్నటువంటిది ఎక్కడ ప్రజలకు ఇవ్వకుండా రాష్ట్ర అభివృద్ధిని చూపించకుండా రెండు వేల పంతొమ్మిది ఆయన అధికారులు దిగిపోయే సమయానికి కేవలం వంద కోట్లు మాత్రమే ఉంది అని చెప్పి ఖజానాలో కూడా చూపించినటువంటి ఇది కూడా మనం అందరం చూశాం మరి ఐదు సంవత్సరాలు తన పాలనలో అంత అప్పులు చేసి సంక్షేమం ఇవ్వక అభివృద్ధి చేయక ఖజానాలో కూడా ఏమాత్రం డబ్బులు పెట్టకుండా ముత్త చేతులతో ఇచ్చినటువంటి దాని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో అన్నటువంటిది ఎన్నికల్లో మనం చెప్పి ఓటేయించుకున్నాం ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మొదటి రోజు నుంచే ప్రయత్నం చేసి ప్రజలలో డబ్బు లేకపోయినా కూడా ఆ నలికాల నుంచి దిగిపోయే సమయానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు డిబిటి ద్వారా అందించారు మరి పద్నాలుగు లక్షల కోట్ల పైన అప్పులు చేశారు అని చెప్పి నిందలేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ రోజు క్లియర్ కట్ గా కనిపించి కేంద్ర ప్రభుత్వం కూడా సమాధానం ఇచ్చింది కేవలం నాలుగు లక్షల నలభై ఏడు వేల కోట్లు మాత్రమే ఉన్నాయని చెప్పింది చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అప్పులు తక్కువ చేసి దానికి తగ్గట్టుగా పేద ప్రజలకు సంక్షేమం ఇచ్చి మరొక పక్కన పోర్ట్లు అభివృద్ధి చేయడం అయితేనేమి పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి ప్రతి ఊర్లో సచివాలయ బిల్డింగ్స్ అయితేనేమి నాడు నేడు రూపంలో స్కూల్స్ చేయడం అయితేనేమి నాడు నేడు రూపంలో హాస్పిటల్స్ చేయడం అయితేనేమి ఇలాంటివి పేద ప్రజలకు కానీ రాష్ట్రానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు అని చెప్పేటువంటి నిందను వాళ్ళకున్నటువంటి మీడియా పవర్ ద్వారా సృష్టించబడ్డారు చేయగలిగారు మేమేం నిరుచోపడలా జగన్మోహన్ రెడ్డి గారు నుంచి దిగిపోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖజానాలో కూడా డబ్బులు ఉన్నాయి పెన్షన్ ఒక్కటిచ్చాడేమో కానీ మిగిలిన వాటి పరిస్థితి ఏంటి అని చెప్పి మేము అడుగుతున్నాం కేవలం నేను శ్వేత పత్రాలు వదులుతున్నాను ఆ శ్వేత పత్రాల ద్వారా ఏదో జరిగిపోయిందని చెప్పి ఆయన భ్రమపడుతున్నాడు ఆయన రిలీజ్ చేసినటువంటి పత్రం నాలుగు పత్రాల్లో పోలవరం ఒకటి చెప్పాడు తన మా మనసుకు బాధ కలుగుతోంది ఎన్నెన్నో మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు పోలవరం గురించి అవగాహన ఉండవాలని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు రోజు చాలా ఉన్నాయి ఆయన రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం నిర్మిస్తాము అని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా రైతులంతే బయటికి పోతుందా వివరణ చేసే పనేనా అని మాట్లాడాడు అటువంటి పరిస్థితులలో గౌరవ రాజశేఖర రెడ్డి గారు దానికి రూపకల్పన చేసి ఇరవై నాలుగు పర్మిషన్స్ లో ఇరవై మూడు ఇరవై మూడు పైగా పర్మిషన్స్ అన్ని కూడా ఆయన తీసుకొచ్చి ప్రాజెక్ట్ స్పిల్వే లేట్ అవుతుంది అని చెప్పి రోజు రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ పూర్తి చేసి స్థల పరిశీలన స్థల సేకరణ గానీ అన్ని చేసి పనులు మొదలు పెట్టించాడు దురదృష్టం ఏంటంటే ఆయన రెండు సంవత్సరాలు బతికుని అంటే అప్పుడే పోలవరం అయిపోయింది ఏడు వేల కోట్లతో ఆయన చనిపోవడం వల్ల అటకెక్కి ఎక్కింది తర్వాత కిరణ్ కుమార్ నిర్లక్ష్యము రోషే గారి నిర్లక్ష్యము తర్వాత లాస్ట్ మినిట్స్ లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన మొదలు పెట్టించి ఆయన దిగిపోయే సమయానికి నేను డెబ్బై రెండు పర్సెంట్ ప్రాజెక్టు కట్టానని అంటాడు మరి డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు కట్టింటే కేవలం ముండుగోడలుగా ఉన్నటువంటి మెయిన్ గేట్ ప్రాజెక్టులు గేట్లతో సహా నిర్మించింది ఎవరో అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఈరోజు డయాఫ్రా వాళ్ళ అవ్వడానికి కారకులు ఎవరో అని చెప్పి అడుగుతున్నాం హాఫ్ డ్యామ్ అన్నటువంటిది ముందే కట్టుకొని కంపెన్సేషన్ ఇచ్చేసి తర్వాత కానీ డయాఫ్రా వాళ్ళు కట్టినంటే నీళ్లను స్టోరేజ్ చేసుకునే పరిస్థితి ఉండేది వెనకల బ్యాక్ వాటర్ లో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా రియాబిటేషన్ అన్ని కూడా అయిపోయింది దానిపైన దృష్టి పెట్టకుండా హడావిడిగా నేను ఏదో చేయాలా అని చెప్పేసి ఆ టాప్ డ్యామ్ కూడా సగం సగం కట్టి హోల్స్ పెట్టేసేసి డయాఫ్రామ్ వాళ్ళు సరిగా నాణ్యతగా కట్టకపోవడంతో ఇరవై రెండు లక్షల క్యూసెక్స్ తో ఫ్లడ్ ఫ్లో వచ్చినప్పుడు దాని పరిస్థితి దాన్ని కట్టవడం జరిగింది మరి ఆ డయాఫ్రామ్ వాళ్ళు మీరే కట్టారు కదా అని చెప్పి ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాడు ఆయన కూడా చిత్తశిద్దరి పోలవరం పైన మరి రాజధాని గురించి మాట్లాడతారు ఆయన ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రాజధానులలో గట్టిగా నిర్మించినప్పుడు ఎవరవుతున్నారు అన్ని తాత్కాలిక భవనాలను నిర్మించి అక్కడ పచ్చని పొలాలలో రైతుల భూములన్నీ కూడా తీసుకొని అక్కడ మొండి పట్టుదలగా అక్కడ ఏదో సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేసి ఐదు ఏళ్ళు ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి ఏ రోజు కూడా అక్కడ అడ్డంకులు సృష్టించి ఏదో చేయాలన్న ఆలోచన తనకు లేదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలా అని చెప్పి ఆశించాడు అందుకనే అమరావతిలో కూడా శాసనసభ రాజధాని కంటిన్యూ చేస్తామని చెప్పాడు అలాగే ఒక ప్రాంతంలో కాదు రోజు ప్రజలు కోరుకుంటున్నారు అక్కడ కేవలం అమరావతి గుంటూరు కృష్ణా రెండు జిల్లాల్లో మాత్రమే రియల్ ఎస్టేట్ ఉంటే చాలు అని అనుకుంటున్నారు అంటే అక్కడ మా మనుషులు బాగుపడితేనే చాలు అనుకుంటున్నారు మళ్ళీ మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంటి మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ రైతులు కాదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు భూమి వాల్యూలు పెరగాలని కోరుకోరా ఇక్కడ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయొద్దా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ పూర్తిగా రియల్ ఎస్టేట్ ఏ మాత్రం కూడా పుంజుకోకుండా ఇక్కడ అంతా కూడా వ్యాపారం లేకుండా చేసుకొని కేవలం ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చెందాలని ఆలోచన చేయడం ఎంతవరకు శ్రేయస్కరం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు అన్ని ప్రాంతాలు కూడా సమాంతర సమానంగా అభివృద్ధి చెందాలి అన్ని అందుకనే జిల్లాల కూడా కొత్తగా ఏర్పాటు చేసి ఇరవై పదమూడు జిల్లాలు ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు చేసి ఈరోజు పరిపాలన దగ్గరికి చేసినటువంటి ఇదిగా మనం కనపడతాం చేసిన మంచి పనుల గురించి ఏ రోజు కూడా మాట్లాడు మరి దాని రెండో శ్వేతపత్రం అమరావతి పైన అని ఏం తప్పుడు కూడా చెప్పగలుగుతాం మూడో శ్వేతపత్రం అని చెప్తున్నాడు ఎలక్ట్రిసిటీ పైన తన ఐదు సంవత్సరాల పాలనలో దాదాపుగా మూడు వేల మందికి ఒక రాయచూడు నియోజకవర్గంలోనే రైతులకు ట్రాన్స్ఫార్మర్ లేకుండా సంవత్సరాల పొడుగున పెండింగ్ పెట్టించాడు అదే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహి గారి ముఖ్యమంత్రి అయినాక ఒక రాయచూరు నియోజకవర్గంలోనే ఆరు ఆరు వేలకు పైగా ట్రాన్స్ఫర్ మనం వేయగలిగిన దాదాపుగా ఇరవై వేల మంది పక్క గృహాలు కట్టుకుంటే వాళ్ళకి కూడా ఫ్రీగా మీటర్ పెట్టించిన పరిస్థితి ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై లాగించే దాంట్లో పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి తొమ్మిదో తొమ్మిది గంటల పవర్ కోసం దాదాపుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టారు అనేక సబ్సిడీస్ నిర్మించారు మరి మీరేం చేశారు మీ హాయంలో అని చెప్పి ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పండి రైతుల గురించి ఆలోచన చేయలేదు మరి అదే నిజంగా రైతుల గురించి ఆలోచన చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వ్యవసాయ కనెక్షన్ తన ఇచ్చాడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మంది మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వ్యవసాయ కనెక్షన్ ఇచ్చారు అని చెప్పి చూస్తే ఒకసారి మనకి అర్థమవుతుంది లాస్ట్ లో ఆయన మైనింగ్ దోపిడీ భూముల దోపిడీ అని మాట్లాడాడు నిజంగా మేము అందరం కూడా ఎప్పుడో చెప్పాం మేము పేద ప్రజలకు అందరికీ కూడా సహాయం చేయాలి దళితులకు కూడా హక్కులు కల్పించాలి ఎప్పుడెప్పుడో వందల సంవత్సరాల పెండింగ్ లో ఉన్నటువంటి ఏకసాల పట్టా ఇలాంటివన్నీ కూడా శాశ్వతంగా పరిష్కారం దొరకాలి కూడా అలా పెండింగ్ ఉండకూడదు అందరికి కూడా మేలు జరగాలి అని చెప్పి ఆశించి అందరికి మేలు చేశాం ఒకవేళ మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం తప్పు చేసినంటే మీరు ఏదైనా కూడా చేసుకోండి ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి కేవలం దోపిడీ చేసేసారు అయ్యని అని మాట్లాడుతున్నారు అరాచకాలు చేస్తారు ఎవరు అరాచకాలు చేస్తున్నారు ఈ నలభై రోజుల్లో మందిని హత్య చేశారు ఎంత మందిని వేధిస్తున్నారు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ప్రజాస్వామ్య గతంలో ఎమర్జెన్సీలో కూడా ఇటువంటి పరిస్థితులు లేవు భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తాన్ని ఇది ఎంతవరకు సంబంధించాం ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా జవాబుదారితనం ఉండాలని చెప్పి మేము అంటున్నాం అందరికి కూడా వర్తిస్తుంది ఇలాంటి సంస్కృతులు కొత్త సంస్కృతులు అలవాటు చేస్తే రాబో రోజులలో కూడా ఇది ఒక ట్రెండ్ లాగా అయిపోతుంది అమావాస్య ఉండొచ్చు మాకు కానీ పౌర్ణం వస్తుందని ఎదురు చూస్తుంటాం పౌర్ణం రాకుండా రాత్రి ఉంటుంది పగలు వస్తుందని మేము ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది వాళ్ళకు రాకుండా పోదు కార్యకర్త నింసించినటువంటి వాళ్ళు పార్టీకి అభిమానంగా చేసి ఉంటారు వాళ్ళని టార్గెట్ చేసి చేస్తే అది సమంజసం కాదు నాయకులుగా మా బాధ్యత ఉంటుంది గట్టిగా అండగా ఉంటాం వాళ్ళకి ఏ నష్టం జరిగినా తోడుంటాం వాళ్ళ వెనకలు నడుస్తాం మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు చెప్తున్నాం కొత్తగా నాలుగు కోట్లు నిర్మించాడు మెడికల్ కాలేజీలు గతంలో ఎప్పుడు చరిత్ర లేని విధంగా చేశాడు గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు అంటే హెల్త్ సెంటర్ అక్కడే క్రియేట్ చేశాడు రైతు భరోసా కేంద్రం కట్టాడు సచివాలయం కట్టాడు చాలా మంది ఇల్లు నిరుపేదలకు నిరుపేదలలో కాలనీలు ఏర్పాటు చేశాడు జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేసి అభివృద్ధిని నడిపించాలని ఉద్దేశంతో హాస్పిటల్స్ కానీ మిగిలినటువంటి సదుపాయాలు కల్పించాడు స్కూల్స్ చరిత్రలో లేని విధంగా స్కూల్స్ చేశాడు మీరు అలాంటివి చేయండి అలాంటి ప్రోగ్రామ్స్ తీసుకోండి మేము అంతకుముందు ఎప్పుడు ప్రశ్నిస్తున్నాం పదహైదు సంవత్సరాలు గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన పేరు చెప్తే ఒక పథకం కూడా గుర్తురాదు అని చెప్పేటువంటి వాళ్ళం ఇప్పుడు మళ్ళీ సంవత్సరాలు మీకు దేవుడు అవకాశం కల్పించాడు మీ పేరు చెప్తే ఏం పథకాలు గుర్తుకొస్తాయి చరిత్ర నిలబడే విధంగా చేయండి మేము చెప్తాం గర్వంగా మా నాయకుడు రాజశేఖర్ గారి పేరు చెప్తే ఉచిత విద్యుత్ గుర్తుకొస్తుంది ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తుంది ఫీజు రియన్ గుర్తుకొస్తుంది వన్ జీరో ఎయిట్ గుర్తుకొస్తుంది ఇలాంటివి ఎన్నో గుర్తుకొస్తే జగన్మోహన్ గారి పేరు చెప్తే కొత్త జిల్లాల ఏర్పాటు గారి నుంచి సచివాలయ వ్యవస్థ దగ్గర నుంచి అమ్మఒడి అన్నటువంటి విద్య దగ్గర నుంచి ఎన్నో పథకాలు సృష్టించి డైరెక్ట్ గా డిబిటీ ద్వారా ఇంత అమౌంట్ చేయగలిగాడు అన్నట్టు చెప్పగలుగుతాం మీ పేరు చెప్తే ఏమి గుర్తుకు రావు ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తను చెప్పాడనమాట నేను ఏవైతే ప్రామిస్ చేశానో అన్ని అమలు చేస్తాను అని చెప్పి తూచా తప్పకుండా మొదటి రోజు నుంచే అన్ని కార్యక్రమాలు అమలు చేస్తా వచ్చాడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అమ్మఒడి దగ్గర నుంచి వాళ్ళు స్కూల్ తెరుస్తానే టయానికి క్యాలెండర్ లాగా రిలీజ్ చేసి రైతులకు రైతు భరోసా దగ్గర నుంచి అన్ని కూడా చేశాడు మరి ఈ రోజు మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి ఒక్క అక్క చెల్లెకు పదహైదు వందల రూపాయలు ఇస్తాము అని అన్నారు ఇప్పుడు దాకా దాని మార్గదర్శకాలు రిలీజ్ చేయలేదు మీరు ఎప్పుడు ఇస్తారో మీ ఇష్టం మేము అడగం కానీ ఎప్పటి నుంచి ఇవ్వదలుచుకున్నారు దాని క్రైటీరియా ఏంది అని కూడా చెప్పలేకున్నారు ఇది అన్యాయం కదా ఈ రెండు నెలలు పదహైదు వందలు పది వందలు కోల్పోలేదా మహిళలు దాదాపుగా రెండు కోట్ల మంది మహిళలు ఆ పది కోల్పోయినట్లే కదా మరి రెండు నెలలు వాళ్ళకు ఉచిత గ్యాస్ ఇవ్వలేదు కదా ఈ రెండు నెలలు వాళ్ళకు ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఇయ్యలేదు కదా అన్ని నష్టం మీరు మీరు చెప్పినారు మేము ప్రమాణ స్వీకారం చేస్తేనే అమలు చేస్తామని చెప్పి మరి అయినా ఎందుకు చేయలేదు ఈరోజు రైతులకు ఖరీఫ్ స్టార్ట్ అయిపోయి రెండు నెలలు అయిపోయింది ఇంతవరకు వాళ్ళకి పెట్టుబడి రైతు భరోసా ఇవ్వలేదు మీరు ఇరవై వేలు ఇస్తామన్నారు ఆ ఇరవై వేలు ఎప్పుడు ఇస్తారు ఏ టైప్ లో ఇస్తారు అని చెప్పి ఇంతవరకు మీరు ఆలోచన చేయలేకున్నారు ఉన్నారు అమ్మఒడి స్కూల్స్ తెచ్చి రెండు నెలలు అయిపోయింది మేమేం మీరు మీరు ప్రతి ఒక వచ్చిన నెలలోనే చేయమని పడగడం లేదు ఎప్పుడు ఇవ్వబోతున్నారు అటువంటిదైనా ప్రజలకు చెప్పండి అటర్మిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది ఇంతవరకు ఇది ఉద్యోగస్తులకు సిపిఎస్ చేస్తాం ప్రజలు అన్ని కూడా మేము బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు మరి గెజిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది గెజెట్ రిలీజ్ చేసి నాకు తెలియదు అయ్యో ఎట్లొచ్చిందది ఎంక్వైరీ చేయండి అని అంటారు అంటే మీ నైజం ఏంటంటే దాన్ని వదిలేయడం ప్రజల నుంచి వ్యతిరేకత కనపడటం నాకు సంబంధం లేదని అనటం అమ్మఒడి కూడా ఒకరికే ఇచ్చేటట్టుగా మార్గదర్శకాల్లో కనపడింది తర్వాత లేదు మేం కాదు అది విద్యాశాఖ ఇచ్చింది మళ్ళీ మారుస్తామంటారు ఇప్పుడు మీరు ఎంతమందికి ఎంత స్కూల్ స్కూల్కి పోతే మందికి ఇస్తున్నారా లేదా అనేటువంటిది జవాబు సమాధానం చెప్పలేకున్నారు రైతు భరోసా అనేటువంటిది ఎన్ని రోజులలో ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అమ్మఒడి అటువంటిది స్కూల్స్ పోయి ప్రతి పిల్లవాడికి ఇస్తున్నారా లేదా ఎప్పుడు ఇస్తారు పదిహేను వందలు అనేది పోయిన సంవత్సరం నెల నుంచే స్టార్ట్ కావాలా ఇక రెండు నెలలు అయిపోతూ వస్తుంది అది మొదటి నుంచి మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి పౌట్లుగా ఆడప్పులు కూడా పెంచే చెప్పారు ఇది పదైదు వందలు కూడా అలాగే ఇస్తారా నిరుద్యోగ ప్రతి కాలేజీలకు పోయారు వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు ఇంజనీరింగ్ కాలేజెస్ లో ఇప్పుడు పిల్లలు పోతే వాళ్ళకు ఫీజులు కట్టమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు ఆ పిల్లల తరఫున మేము అండగా నిలబడతాం వాళ్ళకి ఇవ్వాలి విద్యాధీవన కింద గతంలో ప్రభుత్వాలు ఇచ్చాయి మీరు ఇవ్వట్లేదు వీటన్నిటిపైన దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం అప్పుడు మేము పేద ప్రజలకు ఇబ్బంది జరగకూడదు కనీసం ఆటో ఖర్చులపైన రావాలని చెప్పి ఇంటికి ముప్పై రూపాయలు అరవై రూపాయలు చెప్పన చేస్తే చెత్త పైన పన్ను అని చెప్పి విమర్శించారు మీరు ఇప్పుడు దాన్ని స్టాప్ చేయండి మరి చేస్తారా ఎన్నికల ముందు నిందలేయడం కాదు పద్ధతి ప్రకారంగా ప్రొసీజర్ లో ఎక్కడ రాంగ్స్ ఉన్నాయి మీరు చెప్పండి మేము ఎప్పుడు ప్రతి వంశం కూడా పబ్లిక్ గురించి ఆలోచన చేశాం అంతేగాని అడ్డుగోలుగా ఆలోచన చేసి అధికారులకు రావాలి ఏదంటే ద్వారా అని చెప్పి కాదు అన్నటువంటిది ఒక ఇది పెట్టుకుని ఒక ఆలోచన పెట్టుకొని దాని ప్రకారం వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మేము రాబో రోజుల్లో ప్రజలకు అండగా ఉంటాం ఈ కోటినర లక్షల మంది మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకు అరవై సంవత్సరాల వరకు ఉన్నటువంటి మహిళలకు అందరికీ కూడా గత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి పది వందలు ఇవ్వాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా యాభై సంవత్సరాలకి పెన్షన్ అన్నారు బీసీలకు మైనార్టీలకు ఎస్సీలకు అందరికీ కూడా అది కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఎవరు కూడా అచిత ఉండాలి మేము గల గతంలో అలాగే చేశాం మేము ఏది ఇస్తామని చెప్పామో ప్రతి సంవత్సరం దిగిపోయేంత వరకు చెప్పినటువంటి అన్ని కూడా చేశాం ప్రతి ఒక్క అమౌంట్ డిపాజిట్ చేశాం పేద ప్రజలకు బాధ్యతగా విద్యార్థి దగ్గర విద్యార్థిల దగ్గర నుంచి వసతి దగ్గర నుంచి కాపు దగ్గర నుంచి టైలర్లకు ఇచ్చినటువంటి చేయూతుంది అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసి చూపించాం మీకు కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి చేసే బాధ్యత మీ పైన ఉంది పదిహేను వందలు అన్నది కూడా ఎప్పుడెప్పుడు ఇస్తారు కోటిన్నర మంది మహిళలకు ఈ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు ఈ సిలిండర్లు ఎప్పటి నుంచి ఇస్తారు అమ్మోడు అందరి మీద పిల్లలకు ఎప్పుడు ఇస్తారు ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన తెలియజేస్తూ అలాగే ఈ అరాచకాల ఆపాలి అని చెప్పి కోరుకుంటున్నాం మా గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఇరవై మూడో తేదీన బుధవారం ఖచ్చితంగా దీనిపైన ఢిల్లీలో జాతీయ స్థాయి దృష్టి కూడా తీసుకెళ్తారు ఇక్కడ జరుగుతున్నట్టు అరాచకాలు నష్టాలన్నీ కూడా అక్కడ కూడా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరాం ఆయన ఇస్తే ఆయన కూడా చెప్ప చెప్తాం ఆయనకు కానీ హోమ్ మినిస్టర్ కానీ లేదు వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా మా మా పోరాటం ఆగదు పార్లమెంట్ లో పోరాటం చేస్తారు అసెంబ్లీలో కూడా ఉన్నటువంటి వాళ్ళు దానిపైన గట్టిగా పోరాటం చేస్తారు ఎక్కడైనా దాడులు జరిగితే వాళ్ళకి గట్టిగా అండగా నిలపాల్సిన బాధ్యత మేము కూడా తీసుకుంటాం ఎక్కడ జరిగినా వాళ్ళకు తోడుగా ఉంటాం ఎవరు బయంతాలకు గురి కాకండి మనం అందరం కూడా ప్రజాస్వామ్య వాదనం ప్రజాస్వామ్యం రక్షించుకునే దానికి అందరం చేయగలుగుతాం అందరం ఒకటే ఈ ప్రాంత అభివృద్ధికి ముందుకు వస్తే ఈ ప్రాంత అభివృద్ధిలో దేనిగా తోడ్పాటు ఇస్తాం కానీ కానీ ప్రజాస్వామ్య వ్యతిరేక దాటకు ఏం తీసుకున్నా కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటుంది చేయాల్సినటువంటి ఆ దొంగ శ్వేత పత్రాలు రిలీజ్ చేయాల్సిన అవసరం మాకు రాదు చూడమని చెప్తున్నాం మీరే పరిశీలన చేసుకోండి నేనేం చేయలేదు నాకున్నది ఐదు సంవత్సరాలు అధికారంలో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా ఈ ప్రాంతానికి ఎంత మేలు చేశాను ఏ పనులు ఏం అన్ని కూడా తెప్పించుకుంటే నేనేం చేశానని చెప్పి తెలుస్తుంది ఒక పార్లమెంట్ సభ్యుడు మిదిన్రెడ్డి గారు నియోజకవర్గానికి వెళ్తే ఆ దాడి చేయటం ఏంటి రావద్దు నియోజకవర్గాలకు కానీ అనటం ఏంటో అర్థం కావట్లేదు ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు నేను అభివృద్ధి చేయలేదు అని అంటున్నారు ఈ పట్టణంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ముందుకు వచ్చాయి ఎంత గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉన్నాయి అలాగే మన హాస్పిటల్ పరిస్థితి ఎలాగుంది కొత్తగా మౌలిక వసతులు సృష్టించే దాంట్లో ఏమేమి ఇక్కడ డెవలప్ చేశాం టౌన్ లో అంతకుముందు రాయచోటు ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉంది అనేటువంటి ఆలోచన చేయాలి ఈరోజు చంద్రబాబు గారు చెప్తున్నారు సంపద సృష్టించారు అమరావతిలో అని చెప్పేసి ఈ రోజు రాయచోటిలో ఒక బైపాస్ రోడ్ లేనటువంటి ప్రాంతంలో రింగ్ రోడ్ వేయడం వలన దాదాపు ఇరవై వేల కోట్ల దాకా వ్యాపారం జరిగింది రాయచోటి ప్రజలకు సంపద సృష్టించినట్టు కాదా అట్లాంటివి ఆలోచన చేయండి పేరు చేయండి పరిశ్రమలు తీసుకురాండి ఉపాధి కనిపించండి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పీజీ సెంటర్ ఉంది త్వరగా చేయండి ఇంటి కలెక్టరేట్ టెండర్ వచ్చింది దాన్ని పూర్తి చేయండి వీటిపైన దృష్టి పెట్టి చేయమని చెప్పి దృష్టి పెట్టాలి కానీ మేమేం చెప్పాను ప్రశ్నిస్తే సమాధానం కూడా జరిగింది పవన్ ఎంత గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉన్నాయి మా శక్తి గురించి లేకుండా మేము చేశాం మీకు ప్రజలు మద్దతు ఇచ్చారు మీరు విజయం సాధించారు మీరు చేస్తే సహకరిస్తారు ఏదో ఒకటి ఎట్లా మాట్లాడేస్తే ఎట్లా మేము చెప్తున్నాం కదా అవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి ఎవ్వరం కూడా మేము అడ్డు చెప్పం మీరు మేము తప్పులు చేసింటే దాన్ని రివర్స్ ఇవ్వడమే కాకుండా మాకు శిక్ష చేసినా కూడా మేము భరిస్తాం తప్పులు చేసిన ఎక్కడా వెనకడే చేయలేదు రాజకీయ పరంగా నిందలేస్తే దానికి ఏం చేయలేరు